ఈ మాసమందు కర్కాటక రాశి వారికి విద్యార్థులకు ఏ విధంగా ఉంటుంది, అదేవిధంగా వారి భవిష్యత్తు ఏ విధంగా ఉంది, ఉద్యోగస్తులకు ప్రమోషన్స్ వచ్చేటువంటి అవకాశాలు ఉన్నాయా, ఆదాయం ఏ విధంగా ఉంది, ఉద్యోగంలో ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా, కుటుంబ పరంగా సంతోషమేనా లేక ఇబ్బందులా, ఆరోగ్య విషయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఆరోగ్యం ఏ విధంగా ఉంటుంది, అలాగే వారి యొక్క అదృష్ట దురదృష్టాలు నికృష్టాలు సకలం ఈ వీడియో ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఈ నవంబర్ మాసమందు కర్కాటక రాశి వారికి గ్రహాలు కాస్త అనుకూల సంచారము వలన పేరు ప్రఖ్యాతులు ప్రబలంగా ఉంటుందండి. ఆలోచన చాలా వరకు వీరికి ఫలవంతమవుతుందండి. వీరి ఆలోచన ఏదైతే ఉంటుందో అది ఫలవంతమవుతుంది. అలాగే విద్యార్థులకైతే అద్భుతమైన అవకాశాలు అందుకుంటారు. మీతో పోటీ పడే వారిని విజయవంతంగా క్రాస్ చేసి వారికన్నా ఉత్తమ స్థాయిలో ఉత్తమ స్థితిలో మంచి మార్కులతో మీరు ముందుండేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగస్తులకైతే కాస్త చిరాకుగా ఉన్నా కానీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కొట్టేయడానికి మంచి అవకాశాలు వస్తాయండి. అదేవిధంగా కొత్తగా ఉద్యోగాన్ని వెతుక్కునేటువంటి వారికి కూడా ఈ మాసంలో ఉద్యోగ సిద్ధి అనేది అవకాశం బాగుంది. ఇక కంపెనీలు మారేటువంటి వారికి కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా ఉద్యోగస్తులకైతే కాస్త అనుకూలంగా ఉంది.